తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుందండి. స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకోసమే. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు, హెయిర్ ప్యాక్సే కాకుండా హెయిర్ సిరమ్సే కాకుండా వైట్ హెయిర్ని కవర్ చేసుకోవడానికి, బ్లాక్గా రావడానికి మంచి హెయిర్ ఆయిల్ చెప్పమన్నారు. సో అదైతే నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను.
హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఒక మంచి హెయిర్ గ్రోత్ రెమెడీతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఇది హెయిర్ ఫాల్ని ఫస్ట్ కంప్లీట్గా స్టాప్ చేస్తుంది, తర్వాత హెయిర్ గ్రోత్ని అయితే చాలా ఫాస్ట్గా ఉండేలా చేస్తుంది అనమాట. ఆ రెమెడీ ఏంటనేది ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా ప్రతి వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నేను ఏ విధంగా అయితే చెప్తున్నానో ఖచ్చితంగా అదే మాదిరి మీరు ఆయిల్ ప్రిపేర్ చేసుకొని కనుక హెయిర్కి అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీకు వైట్ హెయిర్ అనేది టూ మంత్స్లోనే బ్లాక్గా మారిపోతుంది అనమాట. ఓకేనా? మనం దీనికి ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావాల్సింది వచ్చేసి భృంగరాజ్ లీవ్స్ అండి. ఇది గుంటగలగ రాకు అంటారు. ఇది విలేజెస్లో ఎక్కువగా మనకు దొరుకుతుంది అనమాట. అంటే పల్లెటూర్లలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా పొలాల గట్ల మీద దొరుకుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒక గుప్పెడు గుంటగలగ రాకు తీసుకున్నాను, ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు తీసుకున్నానండి. ఇవి రెండు కాంబినేషన్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. తెల్ల జుట్టు నల్లగా అవడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది అన్నమాట. సారీ అండి, వెనక పక్షులు అయితే అరుస్తున్నాయి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. మీరు వీడియోని అయితే క్లియర్గా చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే మనము రోట్లో దంచుకోవాలండి. ఇది మిక్సీలో వేసుకుంటే మనకు అంతగా జ్యూస్ రాదు, వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది. సో మిక్సీలో కాకుండా చిన్న రోల్ ఏదన్నా ఉన్నా, లేదంటే బండ మీదైనా నూరుకున్నా ప్రాబ్లం ఏం లేదు. ఫస్ట్ కరివేపాకు అయితే నేను దంచేసాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి గుంటగలగరాకు వేస్తున్నానండి. మనం ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మనం ఆకు అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ఎప్పుడు కూడా గుంటగలగరాకు తీసుకునేటప్పుడు ఆకులు, పువ్వులు, విత్తనాలు ఏ విధంగా ఉన్నాయి, అది కరెక్ట్గా గుంటగలగరాక కాదా అని చెప్పేసి మనం చూసుకోవాలి. ఈ విధంగా వైట్ కలర్ పువ్వు ఉంటుంది. మీరు ఇందులేఖ హెయిర్ ఆయిల్ బాటిల్ మీద చూసినా కూడా ఇదే పువ్వు ఇదే ఆకు వేసింటారనమాట. మీరు ఒకసారి గమనించండి. మీకు ఇంకా కంప్లీట్గా గుంటగలగరాకు గురించి డీటెయిల్స్ కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి. వాటి గురించి కంప్లీట్గా వాటి బెనిఫిట్స్ అన్ని you uses అన్నీ కూడా మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుస్తుంది అనమాట. నేనైతే ఇప్పుడు ఈ రెండు కలిపి దంచేసాను మెత్తగా. చూస్తున్నారు కదా, రోకలి కూడా నల్లగా మారిపోయింది. ఇది ఇంకొంచెం టైం అయిందనుకోండి ఇంకా బ్లాక్గా మారిపోతుంది అనమాట. మనం చేత్తో కనుక ముట్టుకుంటే మన చెయ్యి కూడా ఖరాబ్ అయిపోతుంది, చెయ్యి అంతా కూడా బ్లాక్గా అయిపోతుంది. ఒక వన్ వీక్ వరకు ఆ కలర్ అనేది మన చెయ్యి మీదే ఉంటుంది అనమాట.
ఇప్పుడు నేను ఆ రోట్లో నుంచి తీసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను, చూపిస్తున్నాను చూడండి. మనకి రోట్లో దంచమని ఎందుకు చెప్పానంటే జ్యూస్ అనేది ప్యూర్గా వస్తుంది అనమాట, మనం వాటర్ యాడ్ చేయకుండానే. ఓకేనా? ఈ జ్యూస్ మన చేతికి అంటుకుంది కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మన చేయి చూస్తే బ్లాక్గా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక చిన్న బౌల్ కానీ కడాయి కానీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆయిల్ ఎంత తీసుకోవాలనేది అది మీ ఇదిని బట్టి ఉంటుంది అనమాట. మీరు ఎక్కువ క్వాంటిటీ తయారు చేసుకోవాలంటే ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను కొద్దిగా చూపిస్తున్నాను అనమాట. మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ నిండా ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆముదం అనేది కంపల్సరీగా యాడ్ చేయాలి. ఓకేనా? ఆముదం అనేది కంపల్సరీగా యాడ్ చేయాలండి, మర్చిపోవద్దు. ఓకేనా? స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మనం దంచిపెట్టుకున్న ఈ ఆకుని మనం ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ని మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది అనమాట హై ఫ్లేమ్లో పెడితే. సిమ్లో పెట్టుకొని ఈ ఆకులో ఉన్న రసమంతా కూడా ఈ ఆయిల్లోకి వచ్చేసే వరకు మనం దీన్ని మరిగించుకోవాలి. ఇది పచ్చిగా ఉన్నప్పుడు ఇలాగ నురుగు నురుగ్గా వస్తుందండి. ఈ ఆయిల్ ప్రిపేర్ అయిపోయింది అన్నప్పుడు మాత్రం ఈ నురుగంతా కూడా ఆగిపోతుంది అనమాట, ఉట్టి ఆయిల్ సపరేట్ అయిపోతుంది. అదే మనకి గుర్తు. ఈ విధంగా నురుగు వస్తూ ఉందనుకోండి, ఇంకా ఆ ప ఆకుల్లో ఉన్న ఆ పసరు ఆ జ్యూస్ అంతా కూడా ఈ ఆయిల్లోకి ఇంకా రాలేదు అని అర్థం అన్నమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడిప్పుడే మనకు కలర్ అయితే చేంజ్ అవుతుంది ఆయిల్ అనేది. ఈ ఆయిల్ యొక్క బెనిఫిట్స్ ఏంటంటే మనకి ఎక్కువగా హెయిర్ ఫాల్ ఉందనుకోండి, ఇమ్మీడియట్గా ఫుల్ స్టాప్ పెట్టేస్తుంది అనమాట, స్టాప్ చేసేస్తుంది. హెయిర్ ఫాల్ కంప్లీట్గా తగ్గిపోతుంది. హెయిర్ ఎక్కడైతే ఊడిపోయిందో ఆ ప్లేస్లో రూట్స్ నుంచి కూడా బలంగా జుట్టు నల్లగా ఒత్తుగా పెరగడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుందండి. ఇది నేను కనిపెట్టింది, కొత్తగా సొంతగా కనిపెట్టింది ఏం కాదు. కావాలంటే మీరు గుంటగలగ రాకు అంటే భృంగరాజ్ ఆయిల్ యొక్క బెనిఫిట్స్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ అంత కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేస్తాయి అనమాట. ఓకేనా? అంత పవర్ఫుల్ హెయిర్ ఆయిల్ అండి. ఇందులో నేను దించబోయే ముందు ఒక టేబుల్ స్పూన్ కలోంజీ సీడ్స్ ఇందులో యాడ్ చేశాను. ఉల్లి గింజలు అంటారు, కలోంజీ సీడ్స్ అంటారు. వీటినైతే ఇంకా కొంతమంది బ్లాక్ సీడ్స్ అంటారు, నల్ల జీలకర్ర అంటూ ఉంటారు. సరే అండి, ఏది ఏమైనా వీటిని కలోంజీ సీడ్స్ అంటారు. మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో ఈజీగా దొరుకుతుంది. లేదు అంటే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఈజీగా దొరుకుతాయి అన్నమాట. కలోంజీ సీడ్స్ అని కొడితే మనకు వచ్చేస్తాయి. ఓకేనా? చూస్తున్నారు కదా, ఈ ఆయిల్ అనేది మనకు నురగ తగ్గిపోయింది, ఆయిల్ అనేది కలర్ గ్రీన్గా మారిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసామంటే నీట్గా ఆరిపోతుందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఆయిల్ని అయితే సపరేట్ చేసుకోవాలి ఇందులో నుంచి. ఎందుకంటే కంప్లీట్గా ఆరిపోయింది అనుకోండి, మరలా ఆ పిప్పంతా కూడా ఆయిల్ని అయితే పీల్ చేసుకుంటుంది అనమాట. సో కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసేసుకొని సపరేట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనకి ఎంత కాలమైనా ఉంటుందండి, పాడవే సమస్యే ఉండదన్నమాట. మనకు వారానికి రెండు మూడు సార్లు కనుక ఈ ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. హెయిర్కి మంచిగా రూట్స్ నుంచి కూడా అప్లై చేసుకొని హెయిర్ ఎంత పొడుగుందో అంత పొడుగు కొంచెం ఎక్కువ మోతాదులో హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఏదో పై పైన అట్లా పూతలాగా పూసేసుకొని ఆయిల్ ఆయిల్గా ఉంటుంది అని చెప్పేసి విసుక్కోకుండా కంప్లీట్గా ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేసుకొని కంప్లీట్గా మనం ఉంచేసుకోవాలి. వెంటనే తలంటి పోసుకోవటం అలాంటివన్నీ చేయకూడదు. వారం అంతా కూడా మనం హెయిర్కి అప్లై చేసుకుంటూనే ఉండాలి. నైట్ టైమ్స్ అప్లై చేసుకుంటూనే ఉంటే అది మంచిగా జుట్టుకి పడుతుందన్నమాట. రూట్స్ నుంచి కూడా మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి నల్లగా ఒత్తుగా పొడవుగా పెరగడానికైతే ఈ భృంగరాజ్ ఆయిల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మీకు ఇంకా మంచిగా రావాలి హెయిర్ అనుకుంటే ఉసిరికాయల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, ఓకేనా? ఈ విధంగా టూ మంత్స్ కంపల్సరీగా యూజ్ చేయండి, ఖచ్చితంగా మీ జుట్టు అయితే పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.